తాళ్లపాక గ్రామంలో తాళ్లపాక గ్రామ ముద్దుబిడ్డ కళాబంధు డాక్టర్ బాలరాజు కృష్ణంరాజు గారి వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించి అనంతరం సభ నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వై సురేష్ రాజు నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు, జనసేన జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరాజు, బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు, ప్రముఖ న్యాయవాది క్షత్రియ సంఘం అధ్యక్షులు శరత్ కుమార్ రాజు, క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ ప్రతాప్ రాజు మాట్లాడుతూ తాళ్లపాకకు గుర్తింపు కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తిని, అటువంటి వ్యక్తి గుర్తుగా రాజంపేటలో వారి పేరు మీద ఒక ఆడిటోరియం నిర్మించాలని లేదా వారి పేరు మీద స్కాలర్షిప్ రాష్ట్ర స్థాయిలో చేయాలని, వారు తాళ్లపాక గ్రామానికి కాకుండా సాహిత్యానికి, కళలు కూడా ఎంతో సేవ చేశారని, జాతీయ సాంస్కృతిక రాయబారిగా వారు పనిచేశారని, ఇటువంటి గొప్ప వ్యక్తి మన ప్రాంతంలో జన్మించడం మనందరికీ గొప్ప గర్వకారణమని అన్నారు. కార్యక్రమంలో వారి కుమారులు, స్థానిక తాళ్లపాక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ, బీజేపీ నాయకులు కృష్ణ యాదవ్, చెంగల్రాజు, సుబ్బారావు, షబ్బీర్ అహ్మద్, హిమగిరి యాదవ్, వినోద్ కుమార్, కార్యక్రమ ప్రధాన నిర్వాహకులు కోడూరు వీరాంజనేయులు రాజు తదితరులు పాల్గొన్నారు.
పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్య పుట్టిన ఈ ప్రదేశంలో మనందరం ఇక్కడున్నాం. వారు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినట్టు ఈ ఇల్లు కూడా ఈ మనం ఉన్న ఈ ప్రాంతంలోనే ఉన్నదని చరిత్రకారులు చెప్పడం జరిగింది. అటువంటి పరమ పవిత్రమైన స్థలంలో మనం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి తాళ్లపాక అన్నమాచార్యులు ఎలా అయితే తన కీర్తనలతో ప్రపంచవ్యాప్తంగా వెలుగులోకి తీసుకొచ్చారో అటువంటి అన్నమాచార్యులను డాక్టర్ బాలరాజు కృష్ణంరాజు గారు ఈ ప్రాంతంలో జన్మించిన వ్యక్తిగా ఏమి ఈ గ్రామానికి రోడ్లు, రవాణా సౌకర్యం లేని రోజుల్లో కూడా తన కళల పట్ల ఉన్న అభిమానము లేదా కవితల పట్ల తనకున్న ఇదితో వారు తాళ్లపాకను ప్రపంచానికి పరిచయం చేశారు. మా రాజంపేటలోని తాళ్లపాక గ్రామంలో అన్నమయ్య జన్మించాడనే దానికి వారు ఇక్కడ welcome board దగ్గర నుంచి ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో ఉన్నటువంటి రాయబారుల వరకు లేదా కళాకారులందరినీ కూడా తీసుకొచ్చి ఈ గ్రామానికి పరిచయం చేస్తూ ప్రపంచానికి వెలుగులోకి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాలరాజు కృష్ణంరాజు గారు. అటువంటి వ్యక్తి సంస్మరణ సభ మనందరం జరుపుకోవడం చాలా మంచి పరిణామం. ఆనాడు వారు చేయబట్టే ఇక్కడ టీటీడీ వారు అన్నమయ్య జయంతి వర్ధంతులు కూడా తర్వాత మొదలు పెట్టారని విన్నాను. వారు ఈ జాతీయ సాంస్కృతిక రాయబారిగా కూడా పనిచేయడం జరిగింది. వారికి కళల పట్ల ఉన్న అభిమానంతో ఇండో జపాన్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఇలా దేశ విదేశాలు తిరుగుతూ వారు ఎక్కడ అవకాశం వస్తే అక్కడల్లా అన్నమయ్య గురించి, తాళ్లపాక గురించి ప్రపంచానికి తెలియజేశారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే దాదాపు ఆ రోజు తాళ్లపాక అభివృద్ధి కోసం ఒక ధ్యాన మందిరము, చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మధ్యలో కరుణాకర్ రెడ్డి గారి సమయంలో వన్ not eight విగ్రహం ఊరు బయట నిర్మించడం జరగడం జరిగింది. మరి ఈ మధ్య కాలంలో ఇందాక తమ్ముడు రమేష్ నాయక్ చెప్పినట్టుగా భానుప్రకాష్ రెడ్డి గారి సహాయంతో టీటీడీ ఈఓ గారిని కలిసి పదహారు అంశాలతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలా అని భారతీయ జనతా పార్టీ తరఫున మేము వెళ్ళి కోరడం జరిగింది. కోరిన వెంటనే ఈవో గారు ఆ కోరిన సమయం ఎటువంటిదో ఏమో, ఇన్ని ఏళ్ల తర్వాత ఆయన చూసి అన్నిటికీ ఇన్ని చిన్న చిన్న విషయాలు ఇన్ని సంవత్సరాలు పెండింగ్ ఉన్నాయని చెప్పి వెంటనే అన్ని టిక్కు కొట్టేసి వాళ్ళ జేఈఓ గారికి వెంటనే చెప్పి ఆ టూ డేస్లోనే ఇంజనీర్లను తాళ్లపాక పంపించి మౌలిక వసతులపైన వారు అవగాహన రిపోర్ట్ తీసుకొని ఒక రెండు మూడు వారాల తర్వాత జరిగిన టీటీడీ బోర్డు మీటింగ్లో వారు క్లియర్గా పోతుగుంట రమేష్ నాయుడు గారి రిప్రజెంటేషన్ మేరకు ఈ పదహారు అంశాలను బోర్డు మేము ఆమోదిస్తున్నామని చెప్పి తిరిగి వారి లెటర్ కూడా మనకు పంపించడం అనేది అయితే ఉందో అది చాలా గర్వించదగ్గ విషయం. మన రాజంపేట తాళ్లపాక ప్రాంతానికి ఒక మంచి రోజులు వచ్చాయి.